రాబోయే పార్లమెంట్ ఎన్నికలు వంద రోజులు అబద్ధాల కాంగ్రెస్ ప్రభుత్వం, పదేళ్లు నిజమైన పాలన అందించిన బారాసాల మధ్య జరిగే ఎన్నికలని, ఈ ఎన్నికల్లో బారాస విజయం ఖాయమని నాగర్ కర్నూలు పార్లమెంట్ బారాస అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ధీమా వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం వనపర్తి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పార్టీ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
వందల ప్రశ్నలు అడగగలడా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. కానీ ఇదే మీ పాలమూరు బిడ్డ ప్రవీణ్ కుమార్, ఎనిమిదవ తరగతి వరకు కరెంటు చూడని ప్రవీణ్ కుమార్, నేను గురుకుల పాఠశాలలు అనే ఒక సంస్థ ఈ రోజు కూడా ప్రపంచ స్థాయి హార్వర్డ్ యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం కూడా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా గురుకుల పాఠశాల పెట్టింది, ఇందులో నుంచి వేల మంది డాక్టర్లు, ఇంజనీర్లు ఏ విధంగా అవుతున్నారు అనేది ఈ రోజు కూడా పాఠాల్లో ఒక అంశంగా మారింది అమెరికాలో. ఎక్కడ తెలంగాణ, ఎక్కడ అమెరికా? నూ రెండు వందల దేశాలున్నాయి ఈ ప్రపంచంలో. రెండు వందల దేశాల్లో.
లొంగకుండా నిరంజన్ రెడ్డి గారి గౌరవాన్ని నిలబెట్టేటందుకు ఓటేసిన ఎంపీటీసీలను, మున్సిపల్ కౌన్సిలర్లను, జెడ్పీటీసీలను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నిరంజన్ రెడ్డి గారు అందుకు ఆయన చేసిన కృషిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అభిలాష్ అన్నాడు ఎందుకు డల్గా ఉన్నారు? డల్గా ఎవరు లేరు కానీ ఎండ ఎక్కువ ఉంది, అందువల్ల డల్గా ఉన్నారు. నువ్వేమో యంగ్స్టర్, మేమేమో సెకండ్ ఇన్నింగ్స్లో ఉన్నాం. సిక్స్టీ దానివే పట్టుకపోతా అనేది కూడా పేరుంది. ఆయన దగ్గరికి పోతే వంద శాతం పనులు చేసి పెట్టిన సందర్భం నాకు ఇప్పటికీ గుర్తుంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మన రాష్ట్రంలో రెసిడెన్షియల్ స్కూల్స్ అంటాం. రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే మొదటి అక్షరాలు రెండేంటివి? ఆర్ఎస్. ఆయనే ఈయన. ఈ రాష్ట్రంలో రెసిడెన్షియల్ స్కూల్ అంటే గుర్తొచ్చేది ప్రవీణ్ కుమార్ గారు. పేర్లోనే ఆర్ఎస్ వచ్చింది ఆయన. సో మనందరి బాధ్యత ఏంటంటే మన పిల్లలకు విద్యాగంధం పూసి విద్యావంతులను చేసి బుద్ధిమంతులను చేసి సమాజంలో మెరుగైన వ్యక్తులుగా తీర్చిదిద్దిన వ్యక్తికి మనందరం రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. ఓటేసి తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఓటేసి మన బాధ్యతను నిర్వర్తించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.